ఉత్తర సింహద్వార గృహం ఈశాన్యం చూసినా అనగా ఈశాన్యం తిరిగిన ఐశ్వర్యము సంతానాభివృద్ధి కలుగును. ఉత్తరం చూసిన అష్టైశ్వర్యాలు, వాయువ్యం చూసిన అనగా వాయువు వైపు తిరిగిన మానసిక అశాంతి, స్త్రీలకు అనారోగ్యాలు, స్త్రీ మూలకంగా చిక్కులు కలుగును. దిక్సూచి యంత్ర సహాయంతో గృహం వాయువ్యం తిరగకుండా నిర్మించాలి. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఇలా ఉత్తరం రోడ్డున్న సింహద్వారం నిర్మించేటప్పుడు నార్త్ ఇక్కడ ఉంటే ఈశాన్యముకు తిరిగిన గృహముగా విశేష శుభాలు కలిగి చేస్తుంది. నార్త్ పర్ఫెక్ట్గా సెంటర్కు ఉంటే విశేష శుభాలు కలుగ చేస్తుంది. అదే నార్త్ ఇక్కడికి వస్తే అనగా స్థలము వాయువ్యము చూస్తే అనారోగ్యాలు, స్త్రీ మూలకంగా చిక్కులు కలుగుతాయి. కాబట్టి ఉత్తరం కరెక్ట్గా చూస్తేనో స్థలము ఈశాన్యం వైపు చూస్తేనో విశేష శుభ ఫలితాలు ఇస్తుంది. అలా తిరిగినప్పుడు ఎలా నిర్మించాలనేది మరొక వీడియోలో తెలుసుకుందాం.